ఇండియా ఆటోమొబైల్ మార్కెట్లోని ఎస్యూవీ సెగ్మెంట్లో ఇప్పటికే విపరీతమైన పోటీ కనిపిస్తోంది. ఇక ఈ పోటీని మరింత పెంచేందుకు సరికొత్త ఎస్యూవీని లాంచ్ చేయడానికి సిద్ధమవుతుంది Kia మోటార్స్. ఈ కాంపాక్ట్ ఎస్యూవీ పేరు Kia Clavis. ఇది సోనెట్, సెల్టోస్ లైనప్లో యాడ్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ మోడల్ లాంచ్తో పాటు ఇతర వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. ఈ ఏడాది చివరిలో క్లావిస్ ఎస్యూవీని Kia మోటార్స్ లాంచ్ చేయనుంది. రెండు వేల ఇరవై ఐదు తొలినాళ్లలో అంతర్జాతీయ మార్కెట్లోకి ఈ మోడల్ వస్తుంది. ఆ వెంటనే ఇండియాలోకి కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ Kia క్లావిస్లో పెట్రోల్తో పాటు ఎలక్ట్రిక్ వర్షన్ అందుబాటులో ఉంటుందని సమాచారం. పెట్రోల్ మోడల్ లాంచ్ అయిన ఆరు నెలలకు Kia క్లావిస్ ఈవీని కూడా విడుదల చేయాలని సంస్థ భావిస్తోందట. ఇక ఈ ఎస్యూవీకి చెందిన ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చూస్తుంటే ఈ వెహికల్ సైజు ఎక్కువగానే ఉంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువగానే ఉంది. రగ్డ్ డిజైన్ ఎలిమెంట్స్ ఇందులో కనిపిస్తున్నాయి. ఇక Kia క్లావిస్లో ఫీచర్స్కి కొదవ ఉండదని సమాచారం. భారీ touch screen, three sixty degree camera, ventilated seats, sun రూఫ్తో పాటు ఇతర ఫీచర్స్ ఇందులో ఉంటాయి. సోనెట్తో పోల్చుకుంటే Kia Clavis ఇంటీరియర్లో స్పేస్ కాస్త ఎక్కువే ఉండొచ్చు. సోనెట్లో ఉన్న ఏకైక నెగటివ్ విషయం స్పేస్. ఈ Kia Clavis ఎస్యూవీ ఇంజిన్ వివరాలు ఇంకా బయటకు రాలేదు. కానీ పెట్రోల్, ఎలక్ట్రిక్ వర్షన్లను ఒకటే ప్లాట్ఫామ్పై తయారు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ రెండు ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఓన్లీ అని సమాచారం. ఇండియా కోసమే ఈ మోడల్ని ప్రత్యేకంగా రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. ఇండియాలో Kia Clavis లాంచ్తో పాటు ధర వివరాలపై ఇంకా క్లారిటీ లేదు. కానీ ఇది Kia సోనెట్ ధర కన్నా కాస్త ఎక్కువ ఉండొచ్చని టాక్ నడుస్తోంది. ఇండియాలో Kia సోనెట్ ఎస్యూవీ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. ఇండియాలో Kia మోటార్స్ వెహికల్స్కి మంచి డిమాండ్ ఉంది. బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీలో Kia సెల్టోస్ ఒకటి. సోనెట్కి కూడా మంచి క్రేజ్ ఉంది. అటు ఈవీ సెగ్మెంట్ పైన సంస్థ ఫోకస్ చేసింది. రానున్న రోజుల్లో Kia ఈవీ నైన్ని ఇండియాలో లాంచ్ చేయనుంది. ఇక Kia Clavis S U V petrol, E V వెర్షన్లో అందుబాటులోకి వస్తే ఇండియాలో లాభాలు పెంచుకోవచ్చని సంస్థ భావిస్తోంది.
ఈ రోజు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉన్న బెస్ట్ డీల్స్ అండ్ అన్ని రకాల ఉపయోగపడే ప్రోడక్ట్స్ అతి తక్కువ ధరకే మన టెలిగ్రామ్ ఛానల్లో దొరుకుతున్నాయి. అన్ని ప్రోడక్ట్స్ మీద fifty to sixty percent discount లభిస్తుంది. ఆర్డర్ చేయాలంటే డిస్క్రిప్షన్లో మన Telegram channel link, WhatsApp channel links ఉన్నాయి. ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.